హలో అండి, నమస్తే. Welcome to my channel Ramadevi vibes. Ramadevi vibes అంటే నేను ఒక్కదాన్నే కాదండి, మీ అందరు కూడా. ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటూ చాలా రోజులు అయిపోయిందండి మన బంటు మీ ముందుకొచ్చి, అందుకోసమే మీ అందరికీ గుడ్ మార్నింగ్ చెప్తుంది. ఇది ఎర్లీ మార్నింగ్ అండి. రోజు మా బంటు తల్లి నేను ఎర్లీ మార్నింగ్ ఇలా వాకింగ్ చేసి తను అలసిపోతుంది. చక్కగా తను అలసిపోయిన తర్వాత ఇద్దరం కూర్చొని చాలా ప్రశాంతంగా, మాకు మామిడి చెట్టు ఉంది, మీ అందరికీ చూసే ఉంటారు కదా చాలామంది, మామిడి చెట్టు కింద చక్కగా ఇలా రిలాక్స్ అవుతూ పక్షులు కూతలతోటి మేము హ్యాపీగా ఇలా అయితే ఎంజాయ్ చేస్తూ ఉంటాము ప్రతిరోజు కూడాను. చూడండి ఎంత చక్కగా ఆడుకుంటుందో మా బంటు తల్లి. రోజు ఇదే విధంగా బంటుగాడి డే గడుస్తుందండి ఎర్లీ మార్నింగు. నేను ఒక్కదాన్ని వాకింగ్ చేసుకుంటూ ఉంటాను. మా ఇంటి చుట్టూ చాలా స్పేషియస్గా ఉంటుంది, బయటికి వెళ్ళవసరం లేదు వాకింగ్ అనేది. ఎర్లీ మార్నింగ్ లేచి వాకింగ్ చేసుకుంటే మాత్రం గోల గోల చేస్తుంది, నన్ను కూడా తీయి, నేను కూడా వాకింగ్ చేస్తాను, ఆడుకుంటానని చెప్పేసి. అదేవిధంగా ఇంకా ఆటలు అయితే మొదలు పెడుతుంది. వాకింగ్ అయితే చాలా తక్కువ టైం అయితే చేస్తుంది, ఇంకా అలసిపోతుంది మేడం గారు. తర్వాత కూర్చొని ఇలా అయితే చక్కగా ఆడుతూ పాడుతూ ఎంజాయ్ చేస్తుంది. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ తప్పకుండా కొట్టండి. అలా కొడితేనే నేను పెట్టిన వీడియోస్ అన్నీ నోటిఫికేషన్తో మీ దాకా వస్తాయి. బంటుగాడికి ఎందుకు గొలుసు వేశానంటే చాలామందికి డౌట్ రావచ్చు. అంత క్రితం చింటు తల్లి కూడా ఉండేది కదా, నన్ను రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి, నా వీడియోస్ రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే అర్థమవుతుంది. చింటు తల్లి అలాగే వెళ్ళిపోయింది, ఎలా జరిగిందో ఏంటో తెలియదు. చింటు వెళ్ళిపోయింది కాబట్టి బంటు కూడా ఆడుకోవడానికి రెగ్యులర్గా బయటకైతే వెళ్తూ వస్తూ ఉంటుంది. చాలా గంటలైతే ఆడుకొని వస్తుంది. కానీ ఏ టైం ఎలా ఉంటుందో అని చెప్పేసి నాకు భయంతో ఇంకా ఒకవేళ రాకపోతే నేనైతే బంటుగాడిని వదిలిపెట్టి ఉండలేనండి. అంత కనెక్ట్ అయిపోయింది నాకు. చింటు తల్లి కూడా అప్పుడు ఉన్నప్పుడు ఇద్దరంటే నాకు చాలా ఇష్టము, బంటు చింటు ఇద్దరు చాలా ఇష్టము. ఇక చింటు వెళ్ళిపోయిన తర్వాత చాలా బాధపడ్డాను నెలలు, ఆ బాధ ఇంకా పోలేదు, ఇప్పటికీ చింటు గుర్తొస్తూనే ఉంటుంది.
ఇంకా బంటును కూడా వదిలి నేను ఉండలేను, అందుకోసం ఇలా అయితే చైన్ అయితే వేసుకున్నాను. ఇంకా చైన్ వేసానంటే ఇంకా మనతోటే ఇంకా కంటిన్యూ ఆడుకుంటుంది, చక్కగా బయట కూడా ఆడుకుంటుంది. ఇదిగోండి, ఇది సాయంత్రం పూట ఎంత క్యూట్గా ముద్దుగా చూస్తుందో చూడండి. ఈవినింగ్ టైం భోజనానికి ఇంట్లోకి వచ్చినా కానీ మేడం గారికి అన్నం అయితే తినదు. అన్నం కన్నా ఎక్కువ ఆటలు కావాలి. చక్కగా ఆడుకోవడానికి మాత్రం ఇలా ఫోజులు పెడుతూ బొమ్మలు వేసుకొని విపరీతంగా ఆడుకుంటుంది. ఫస్ట్ ఆటలు అంటే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఫుడ్ తర్వాత బాగా అల్లరి సాగిస్తుందండి బాగా బంటు తల్లి. మీ అందరూ ఏమన్నా టిప్స్ ఉంటే బంటుగాడికి చెప్పండి. చైన్ వేసిన దగ్గర నుంచి చక్కగా వాకింగ్ కానీ ఏదైనా ఇంకా ఫుడ్కి తినడానికి కానీ దేనికైనా కానీ చక్కగా కంఫర్టబుల్గా ఉంది. తను కూడా ఏమీ ఇబ్బందిగా అయితే ఫీల్ అవ్వట్లేదు, చక్కగా హ్యాపీగానే ఉంటుంది, ఆడుకుంటుంది, తింటుంది, చక్కగా ఇష్టమైనట్లు హ్యాపీగా అయితే ఉంటుంది బంటు తల్లి. ఇంట్లో అయితే ఇలాగా ఫుడ్ పక్కన పెట్టేసి ముందైతే ఆటల కోసం ఇలా చూస్తూ ఆడుకుంటూ కాసేపు రెస్ట్ తీసుకుంటూ ఈ విధంగా అయితే చేస్తూ ఉంది. మన బంటు లాంటి వాళ్ళు మీ ఇంట్లో కూడా ఉంటే తప్పకుండా నాకు కామెంట్ చేయండి. చిన్ని అమాయకమైన మొహం చూస్తే చాలా హ్యాపీ అనిపిస్తుందండి నాకైతే. బంటుతోటి అసలు టైమే సరిపోవట్లేదు. ఎంత టైం అయినా సరే బంటును కోప్పడినా కానీ ఒక సైడ్కు చూస్తూ కోపంగా అలాగా అలగటం కానీ ఇవన్నీ చాలా క్యూట్గా అనిపిస్తాయి నాకైతే. మన బంటు నేను వర్క్ చేసుకున్న ఏదన్నా గిన్నెలు కడుక్కోవడం కానీ ఇంట్లో వర్క్ ఏది చేసుకున్నా కానీ నాతో చక్కగా ఎంత టైం అయినా కానీ నాకు తోడుగా ఉంటుందండి మా బంటు తల్లి. అసలు చూస్తేనే చాలా క్యూట్ అనిపిస్తుంది. నేను పని చేసుకుంటుంటే నేను పని చేస్తాను అన్నట్టుగా చూస్తూ ఉంటుంది, ఆడుకుంటుంది చక్కగా. నాకు ఎంత లేట్ అయినా ఇంట్లో పని ఒక్కొక్కసారి ఎక్కువైనప్పుడు నాకు మన బంటుయే తోడుగా చక్కగా ఎంటర్టైన్ చేస్తూ ఉంటుంది నన్నైతే.
నా బంటుగాడు లేకుండా ఇల్లంతా బోరు కొడుతూ ఉంటుంది నాకు. అందుకోసమే ఎక్కడ చింటు తల్లిలాగా వెళ్ళిపోతుందో అని చెప్పేసి బంటుకి ఇలా చైన్ అయితే వేసుకున్నాను. కానీ కంఫర్టబుల్గా చక్కగా ఆడుకుంటుంది, వాక్ చేస్తుంది, చక్కగా ఇంట్లో అంతా సందడి చేస్తుంది, ఫుడ్ తింటుంది, అన్ని రకాలుగాను బాగుంటుంది బంటుగాడు. చాలా రోజులైపోయిందని చెప్పేసి మీ ముందుకు వస్తానని చెప్పి ఇలా వచ్చింది బంటు తల్లి. మీ అందరి ఇంట్లో కూడా ఇలాంటి బంటుగాళ్ళు ఉంటే ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. వీలైతే మీకు ఇష్టమైతే మీరు పంచుకోవాలనుకుంటే. మన బంటు అయితే ఇలా అయితే ఎంజాయ్ చేస్తూ ఉంది చూడండి. మసాజులు కావాలి, బాగా ప్రేమ కావాలి బంటు తల్లికి. ఇంకా ఒక్కొక్కసారి అయితే అసలు మా మనుషులు మా మీదే పడుకొని నిద్ర కూడా పోతుంది హ్యాపీగా. ఇంకా ఇంట్లో నుంచి వెళ్ళను అంటుంది, బయట ఆడుకోవడానికి కూడా ఎక్కువ ఇష్టపడదు. అంత హ్యాపీగా ఇంట్లో అయితే ఉంటుంది బంటుగాడు. ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే మాత్రం వాళ్ళని బెదిరిస్తుంది, వాళ్ళని చూసి కొంచెం భయపడుతుంది. నా ఫ్రెండ్స్ అయినా నా రిలేషన్ అయినా ఎవరైనా వచ్చినా కానీ కొంచెం భయపడుతుంది. అలవాటు అవుతే మాత్రం చక్కగా ఫ్రెండ్లీగా వాళ్ళతోటి ఆడుకుంటుంది. ఎర్లీ మార్నింగ్ అయితే రెగ్యులర్గా మా రొటీన్ అయితే ఇలా ఉంటుంది. చక్కగా ఎంజాయ్ చేస్తాం, వాకింగ్ చేస్తాం, హెల్తీగా చక్కగా ఎంటర్టైన్ అవుతూ ఉంటాం. చూడండి ఎలా కొట్టేస్తుందో. ఈ విధంగా అయితే ఆటలు పాటలు అన్నీ జరుగుతూ ఉంటాయి. మా అయితే బంటు తల్లి నాది రెగ్యులర్గా ఇలా అయితే ఉంటూ ఉంటుంది మా regular routine. Thank you, take care, bye. Survey జనా సుఖినో భవంతు.